ఉద్యోగి అంటే ఇలా ఉండాలి. అవును, ఉద్యోగి అంటే ఇలా ఉండాలంటూ కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. మండలంలో మనం చూసుకున్నట్లయితే, అనంతపురంలో మనం చూసుకున్నట్లయితే పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ఐదు వందల యాభై మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను విమాన ప్రయాణం చేయిస్తామని అనంతపురం జిల్లా ఇక్కడ బెలగొప్ప మండలం విద్యాధికారి మల్లారెడ్డి హామీ ఇచ్చారు. ఈ మేరకు ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఇటీవల ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో మండలంలో ఈశ్వరి, మధుశ్రీ, అర్పణ, అర్చన, హిందూ, లావణ్య అనే విద్యార్థులు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించారు. సో ఎంఈఓ విద్యార్థులతో వెళ్ళి కలెక్టర్ వినోద్ కుమార్, జిల్లా విద్యాశాఖ అధికారులను కలిసి అనుమతి తీసుకున్నారు. అనంతరం బెంగళూరుకు బయలుదేరి వెళ్లారు. అక్కడి నుంచి విమానంలో హైదరాబాద్కి అయితే వెళతారు. అక్కడ పర్యాటక ప్రదేశాలు ప్రదే ప్రదేశాలను విద్యార్థులకు చూపించి తీసుకువస్తామని ఎంఈఓ తెలిపారు. అందుకు అయ్యే ఖర్చు మొత్తం కూడా తానే భరిస్తానని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇలా మనం చూసుకున్నట్లయితే ఇలా ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే ఎలా ఉండాలో ఇతనైతే చేసి చూపించడని చెప్పేసి సాటి ఉద్యోగులందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి దీనికైతే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే ఎలా ఉండాలంటూ చెప్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.